హాయ్ అండి అందరికీ, welcome to my channel Daily Pets Life. First time మన యొక్క ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నందిగామ గోపికృష్ణ ఫార్మ్స్కి సంబంధించి బ్రదర్ అయితే 4 కోడి పుంజులను అయితే సేల్కి అయితే పంపించారు. వీటిలో నల్లబొట్ల సీతు అయితే వన్ టైం విన్నర్గా అయితే చెప్పారు. బ్రదర్ యొక్క నంబర్ అనేది మీకు స్క్రీన్ పైన ఇవ్వడం అయితే జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బ్రదర్కి అయితే కాల్ చేయొచ్చు. బ్రదర్ దగ్గర ఉన్నటువంటి ఈ కోడి పుంజులు సంక్రాంతికి అయితే చాలా బాగా రెడీ అవుతాయని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి నల్లబొట్ల సీతువాగా అయితే చెప్పారు. హైట్ అనేది 22 వరకు ఉంటుంది. 2.5 కేజీల పైనే బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని యొక్క వయసు వచ్చేసి 10 నెలలుగా చెప్పడం జరిగింది. దీని ధర అయితే బ్రదరు 8,000 రూపాయలకి అయితే చెప్పారు. మంచి క్వాలిటీ కలిగినటువంటి కోడి పుంజు. దీంతోపాటు మరో ఒక 3 పట్టా పుంజులు కూడా అయితే సేల్కి అయితే ఉన్నాయి. ఈ పుంజు రంగు వచ్చేసి ఎర్రకెక్కరగా అయితే చెప్పారు. హైట్ అనేది 23 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల పైనే బరువు ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. 10 నెలలు వయసు కలిగినటువంటి పట్టాపుంజుగా అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి 8,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. దీంతోపాటు మిగిలిన 2 కోడి పుంజులు కూడా పట్టాపుంజులు. ఈ పుంజు ఆ 2 పుంజులు కలిపి బల్క్ సేల్లో 23,000 అయితే చెప్పారు. ఈ పుంజు రంగు వచ్చేసి పసుమగల సీతువాగా అయితే చెప్పారు. దీని హైటు 23 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు వచ్చేసి 11 నెలలుగా చెప్పడం జరిగింది. దీని ధర కూడా సింగిల్గా అయితే బ్రదరు 8,000 రూపాయలకి అయితే చెప్తున్నారు. బల్క్ సేల్లో అయితేనేమో 23,000 రూపాయలకి అయితే చెప్తున్నారు. 3 కోడి పుంజులు అయితే. కావాల్సిన వాళ్ళు బ్రదర్కి అయితే కాల్ చేయొచ్చు. ఈ పుంజు రంగు వచ్చేసి రసంగా అయితే చెప్పారు. దీని హైట్ కూడా 23 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. ఇది కూడా 11 నెలలు వయసు కలిగినటువంటి కోడి పుంజుగానే అయితే బ్రదర్ చెప్పారు. దీని ధర సింగిల్గా 8,000 అయితే చెప్పారు. బల్క్లో తీసుకున్నట్లయితే 23,000 రూపాయలకి అయితే చెప్పారు 3 కలిపి. అదేవిధంగా మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you to all.